నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం సౌజన్య శారీ మందిర్కి వచ్చామండి. వీళ్ళ దగ్గర అయితే మనకి పండగకి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే వచ్చిందండి. వచ్చేది మనకి సంక్రాంతి అండ్ నెక్స్ట్ పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఈ రోజు అయితే మనము రా మాంగో శారీస్, డోలా సిల్క్ sarees and సిల్క్ కోట sarees and Binny crepe sarees ఇవన్నీ ఉన్నాయండి.
సిల్క్ కోట ఉన్నాయి, Binny crepe.
అండ్ ఈ వీడియోలో అయితే మనం ఈ శారీస్ అన్ని చూసేద్దాము. సో లాస్ట్ టైం పట్టు చీరల వీడియో పెట్టామండి, దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ శారీస్ అయితే చాలా బాగున్నాయని చెప్పేసి అందరూ కూడా కామెంట్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో అయితే ఈ స్పెషల్గా పండుగకి సంబంధించి శారీస్ అన్ని అయితే పెట్టామండి. సో చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియో, ఎందుకంటే చాలా మంచి శారీస్ అయితే చూపించబోతున్నారు మనకి కొండయ్య గారు. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సౌజన్య శారీ మందిర్ వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉందండి, సౌజన్య శారీ మందిర్ అని, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి కొండయ్య గారు శారీస్ అన్ని చూపిస్తారు.
హాయ్ అండి, welcome to Sowjanya Saree Mandir. Everyday మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా డైలీ కలెక్షన్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తుంటామండి. సో అదేవిధంగా ఇవాళ మనం ఈ వీడియో ద్వారా ఏంటంటే ఒక సిక్స్ సెవెన్ వెరైటీస్ అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మనకి సంక్రాంతి అలాగే మ్యారేజ్ సీజన్ వస్తుంది కాబట్టి different different type of varieties అనేది మన దగ్గర స్టాక్ అనేది అవైలబుల్గా వచ్చింది. సో వాటిలో మీకు నచ్చితే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, దగ్గర ఉంటే షాప్ విజిట్ చేయండి. సో కలెక్షన్స్ అయితే మాత్రం బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. అలాగే ప్రైస్ విషయానికి వస్తే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు బాగా ట్రెండీగా ఉన్నటువంటి వెరైటీ. సో మనకి లెనిన్ పైన zari checks weaving with embroidery work అండి. సో మనకి డిజైన్ వైజ్ ఓపెన్ చేసి చూపిస్తాను. కాస్ట్ కూడా మీకు చాలా రీజనబుల్ ఉంటుంది. సో ఇంత వర్క్ డిజైన్ వీవింగ్ వచ్చినా కూడా టూ థౌజండ్ వన్ హండ్రెడ్లోనే సో ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కలర్స్ అన్నీ కూడా మనకి పేస్టల్ కలర్సే వస్తాయండి. సో చూసారు కదా, కలర్ అయితే చాలా క్లాసీగా శారీ మొత్తం జరీ చెక్స్ తోటి విత్ బార్డర్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ మ్యాటి డిజైన్తో ఉంటుంది. అలాగే బ్లౌజ్ విషయానికి వస్తే సో ఇది క్రీమ్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారనమాట. సో చక్కగా శారీస్ అన్నీ కూడా వన్ బై వన్ చూడండి. అలాగే మన ఛానల్లో కూడా గివ్ అవే అనేది రన్ అవుతుంది. సో మన ఛానల్ మీరు చూసినట్లయితే గివ్ అవే ఏంటి, సో వాటి విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయి. సో ఇది ఎల్లో కలర్ కాంబినేషన్, అలాగే హాఫ్ వైట్. చూసారు కదా, చాలా క్లాసీగా ఉంటుంది కలర్ అయితే మాత్రం. సో ఇందులో ఉన్నటువంటి ఫోర్ కలర్స్ ఇవి. సో ఇంకొక వెరైటీ వచ్చేటప్పటికి సో ఇది మనకి ఫ్యాన్సీగా ఉన్నటువంటి వెరైటీ. సో ఇప్పుడు సెమీ రా మాంగో పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు, antique zari with grey colour.
ఇందులో మనకి శారీ అంతా కూడా మనకి యాంటిక్ జరీ వీవింగ్ ఉంటుంది. సో ఈ విధంగా పళ్ళు అంతా కూడా dark colour magenta pink, middle part అంతా కూడా grey colour, bottom border big size border, అలాగే కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. సో శారీ కాస్ట్ కూడా only fourteen hundred and seventy rupees. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది ఒకసారి ఇస్తాను. సో కలర్స్ చూద్దాం. సో ఇది మంచి పర్పుల్ కలర్, అలాగే లెమన్ ఎల్లో కలర్, అలాగే green colour, green apple colour ఇది. సో ఇందులో కలర్ కాంబినేషన్స్. ఇంకొక వెరైటీ వచ్చేటప్పటికి మనకి ప్యూర్ అనమాట. ఇది ప్యూర్ రా మాంగో. ప్యూర్ రా మ్యాంగోలో మనకి బ్లూ కలర్ బార్డర్ తోటి సో మనకి యూనిక్ డిజైన్ ఇచ్చారు. శారీ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే మనం ఒకసారి కాస్ట్ విషయం చూసుకున్నట్లయితే సో మార్కెట్లో ఇవన్నీ కూడా సిక్స్ ఫైవ్ నుంచి సెవెన్ ఫైవ్ వరకు ఉన్నాయి. మన దగ్గర ఓన్లీ ఫైవ్ థౌజండ్ త్రీ ఫిఫ్టీకి అవైలబుల్ ఉంది. సో ఇలా శారీ ఏంటంటే మిడిల్ పార్ట్ అంతా వీవింగ్ ఉంటుంది, అలాగే బార్డర్ పార్ట్ బిగ్ బార్డర్ ఉంటుంది. శారీ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ అండి. ఇది మంచి green colour, light green colour, అలాగే లక్స్ గ్రీన్ కలర్, అలాగే పింక్ కలర్. సో అలాగే ఈ వెరైటీలోనే ఇంకొక శారీ బుటా స్టైల్, సో రా మ్యాంగోలోనే ఇది ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ, ఇంకొక హండ్రెడ్ రూపీస్ తక్కువలోనే సో ఈ బుటా స్టైల్ అయితే ఉంటుంది. సో ఈ శారీ కూడా మనం ఓపెన్ చేసినట్లయితే లుక్ ఒకసారి చూడండి. సో లైట్ లెవెండర్ కలర్కి గ్రీన్ కాంబినేషన్. సో అలాగే మనకి కలర్స్ వైజ్ చూసుకున్నట్లయితే మంచి ప్యారెట్ గ్రీను, సో వంగపోతు కలరు, కాపర్ సల్ఫేట్ కాంబినేషన్, అలాగే ఎల్లో కలర్, లెమన్ ఎల్లో కలర్లో. సో ఈ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. కాస్ట్ ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు, బెస్ట్ హోల్సేల్ ప్రైస్. సో ఇంకొక ప్యూర్ వెరైటీ ఏంటంటే సిల్క్ కోట. సిల్క్ కోటాలో కూడా మనకేంటంటే ప్యూర్ ఫ్యాబ్రిక్లో బెస్ట్ ప్రైస్ ఓన్లీ నాలుగు వేల రెండు వందలు, all over design with Paithani border అనమాట. సో ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనకి ప్యూర్ జరీ కోట ఏ టైప్ ఆఫ్ లుక్ ఉంటుందో సో అలా వస్తుంది అనమాట. సో ఇది కాంబినేషన్. ఇందులో కూడా కలర్స్ అనేది సో మంచి కలర్స్ ఉన్నాయి. సో ఇది ఒక కాంబినేషన్, సో ఇది ఒక కలర్, అలాగే మరొక కాంబినేషన్.
ఇది మనకి pure silk Kota, so light lavender colour. So ఇందులో కలర్స్ కూడా హైలైట్ కలర్స్ ఉంటాయి, మంచి కలర్స్, బెస్ట్ కాంబినేషన్స్. సో ఇవి మనకి రెగ్యులర్గా బిన్నీ క్రేప్ ఇప్పుడు బాగా ట్రెండీగా ఉన్న వెరైటీ, సాఫ్ట్గా ఉంటుంది. అలాగే బార్డర్ వైజ్ తీసుకున్నట్లయితే మనకి టూ సైడ్స్ కూడా జరీ బార్డరు, బాటమ్ బార్డర్ కొంచెం పెద్దగా ఉంటుంది. పళ్ళు ఇలా జరీ లైన్స్ ఉంటాయి. సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా శారీ వైజ్ చాలా బాగుంటుంది నీట్గా. అలాగే ప్రైస్ కూడా మీకు the best wholesale ప్రైజే ఉంటుందండి. ప్రైస్ విషయానికి వస్తే ఓన్లీ పన్నెండు వందల తొంభై రూపాయలు, only twelve hundred and ninety rupees. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది ఒకసారి చూపిస్తాను. ఇది ఒక కాంబినేషన్, అలాగే బ్లాక్ అండ్ గ్రే కలర్ ఇంకొక colour, so blue and grey colour, so green shade, light and dark green, so ఇంకొక కలర్ ఓల్డ్ అండ్ పింక్. ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మెటీరియల్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. మరొక వెరైటీ ప్యూర్ డోలా వీవింగ్. మనకి డోలా వీవింగ్లోనే ఇది చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. శారీ లెంత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా డాట్ డిజైన్ లాగా ఇచ్చారు. పళ్ళు రిచ్ పళ్ళు, ట్యాజిల్స్, అలాగే ప్లెయిన్ బ్లౌజ్. సో ఈ విధంగా ఉంటుంది శారీ. శారీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ ఉంటుంది. శారీ బ్లౌజ్ వచ్చి బుట్టా స్టైల్ ఇచ్చారండి. సో ఇది బ్లౌజ్. బ్లౌజ్ అనేది మనకి చిన్న చిన్న బుట్టీస్ తోటి ఆల్ ఓవర్ ఇచ్చేసారు. కలర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇందులో మనకి డార్క్ పింక్ కలర్ ఇది. సో ఇది ఒక కలర్, అలాగే గ్రీన్ కలర్, ఇది ఒక కాంబినేషన్. సో ఇందులో ఉన్నటువంటి కాంబినేషన్స్ ఇవి. సో మరొక శారీ. సో ఈ శారీ కూడా మనకి సెమీ రా మ్యాంగోలో contrast variety, purple with sea green colour, only two thousand eighty rupees అండి. ఓన్లీ టూ థౌజండ్ ఎయిటీ రూపీస్లో మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా ఉంటుంది కాంబినేషన్. బట్ట చాలా బాగుంటుంది ఇది కూడా. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. ఇదొక కలర్, సో అలాగే మరొక కాంబినేషన్, సో బ్లూ షేడ్, అలాగే బాటిల్ గ్రీన్ కలర్.
చూసారు కదా, కలర్స్ అన్నీ కూడా బెస్ట్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పొచ్చు. ఇందులో మీకు నచ్చితే మీరు ఆన్లైన్ త్రూ పర్చేజ్ చేసుకోండి. లేదు అనుకుంటే మన షాప్ విజిట్ చేయండి. కొరియర్ కూడా త్రూఅవుట్ ఇండియా వరకు ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మీరు వాచ్ చేయాలంటే తప్పకుండా సో ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ Sowjanya Saree Mandir కూడా ఉంటుంది. సో అందులో కూడా డైలీ అప్డేట్స్, కొత్త వెరైటీస్ వచ్చినవన్నీ కూడా మనం అప్డేట్ చేస్తుంటాం. సో ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. మీకు అన్నీ కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైస్కి సెలెక్టెడ్ వెరైటీస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఓకే అండి, thank you.